హాయ్ ఫ్రెండ్స్, నేను పిల్లలు కలిసి మా అన్న వాళ్ళ ఊరు కలుపుడికి అయితే వచ్చామండి. కొలుపుకి రాలేకపోయాము, అందుకని చెప్పేసి మారుబొంగలకి అయితే వచ్చాము. స్కూల్ లోపలే ఉందండి గుడి, ఎల్లమ్మ తల్లి గుడి. ఇంక అందరూ అయితే మారుబొంగలు అయితే పెట్టుకుంటూ ఉన్నారు. గుడి అయితే చాలా బాగుంది. ఇంకా వదిన వాళ్ళంతా కలిసి పొంగళ్ళు అయితే పొంగిస్తూ ఉన్నారు. ఇంకా బిందు వచ్చేసి అత్త మనం పొంగలి ఉడికే లోపల మనం మా స్కూల్ చూపిస్తాను రా అని చెప్పేసి నన్ను అయితే తీసుకెళ్ళింది. వాళ్ళ స్కూల్ చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి 7th వరకు ఉందంట. బిందు అయితే 6th class ఇప్పుడు. నిత్యతో పాటే బిందు వెంకీ ఇద్దరు అయితే 6th class. ఇంకా స్కూల్ చూసేసుకున్న తర్వాత ఇంకా పొంగళ్ళు అయితే పొంగిచ్చేసి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసినారు. ఇక్కడ గుడి లోపలైతే అమ్మవారు అయితే ఇలా ఉందండి. చాలా బాగుంది అమ్మవారు ఎల్లమ్మ తల్లి. ఒకసారి అందరూ దర్శనం చేసుకొని దండం పెట్టుకోండి. ఇంకా పొంగళ్ళు అయితే చాలా బాగా జరిగాయండి. ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ పూలు ఏందనుకుంటున్నారా? చిన్నప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళం. ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే కామెంట్స్ చేయండి, నాకైతే గుర్తులేదు. ఇంకా పిల్లలైతే పూలు కోసేశారు. కూతురు ఒక పక్క, కోడలు ఒక పక్క కూర్చొని మేము ముగ్గురం కలిసి అయితే ఆడుకుంటున్నాము. ఈ రేకలు అయితే తింటే భలే ఉంటాయండి, పుల్ల పుల్లగా ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఈ మొగ్గు వచ్చేసి గోర్లుగా పెట్టుకోవచ్చు. దీన్ని అయితే చుంచేసి 5 రేకలు వస్తాయి, 5 ఏళ్ళకి పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇది కొద్దిగా అక్కడ గోరుతో అలా అనేసామంటే మనకు గోరు కంటించేసుకున్నామంటే అతుక్కునేస్తాయి. చూడండి, ఇలాగా నేనైతే రెండు చేతులకైతే ఇలా గోర్లు పెట్టేసుకున్నాను. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. మా స్కూల్లో కూడా ఇలా ఉండేది చెట్టు. ఏ దెయ్యాన్ని దెయ్యా, ఇంకా స్కూల్లో ఇలాగే ఆడుకునే వాళ్ళము. చూడండి, కోడి పుంజులాట ఆడుకోవచ్చు వీటితో. ఏ బిందు ఓడిపోయింది, నేను గెలిచాను. ఇప్పుడైతే నేను ఓడిపోయాను. ఇంకా నిత్యతో కూడా ఆడాను. ఇవి చూడండి, చెట్లో కాయలు, కత్తి. ఇప్పుడు యుద్ధం చేస్తున్నాము నిత్య నేను, అలాగే బిందు నేను. ఈరోజు బిందు పాప బర్త్డే, మా కోడలు. Happy birthday Bindu.
Thank you. Happy birthday Bindu. Birthday Bindu. Thank you.
Happy birthday
Bindu. Thank you.
Okay, అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి బిందుకి. Happy birthday. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. ఓకే అండి, thank you. Hi friends, ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? అన్నోళ్ళూరికి వచ్చాం కదా. ముందు వచ్చేసి ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్ళేసి పొంగల్ పెట్టుకుని అయితే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గంగమ్మ గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ గుడి అయితే చాలా బాగా కట్టున్నారు. ఇప్పుడు కొత్తగా కట్టారు గుడి, చాలా బాగా డెవలప్ చేసినారు. కలుపుల్లో గుళ్ళు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా గంగమ్మ తల్లి గుడికి వచ్చేసి ముందు వచ్చేసి 3 ప్రదక్షిణలు చేద్దామని చెప్పేసి గుడి చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నాము. ముందు అయితే ఇక్కడ పెట్టుకునే వాళ్ళంట గంగమ్మకి. ఇప్పుడు గుడి కట్టిన తర్వాత గుళ్ళో పెట్టుకుంటున్నారు. ఇంకా 3 ప్రదక్షిణలు చేసేసిన తర్వాత అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామండి. మీరు ఒకసారి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్. హాయ్ ఫ్రెండ్స్, ఏంది స్కూటీలో వచ్చాను అనుకుంటున్నారా? మా అన్న ఊరు వెళ్ళాను కదా, మా అన్న అయితే ఎలక్ట్రికల్ బండి కొన్నాడు. దీన్ని ఎలా ఆన్ చేయాలో చూద్దామండి. సెన్సార్ తాళము, ఈ తాళం మన చేతిలో ఉంటేనే బండి ఆన్ అవుతుంది. బటన్ నొక్కామంటే బండి అయితే ఆన్ అయింది. చేతక్ బండి ఇది. బండి ఆన్ అయిన తర్వాత బ్రేక్ పట్టుకొని బటన్ నొక్కామంటే బండి అయితే ముందుకు మూవ్ అవుతుంది. చూడండి, ఇలా అయితే మూవ్ అవుతుంది. ఈ బండి ఎలా ఆన్ చేయాలో మునికృష్ణ అయితే చూపించాడు. ఇప్పుడైతే నేను డ్రైవింగ్కి వెళ్తున్నాను.
బండి అయితే చాలా బాగుందండి. వాతావరణం కలుషితం లేదు, సౌండ్ పొల్యూషన్ కూడా లేదు. బండి అయితే చాలా స్మూత్గా వెళ్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మా అన్న కొన్నప్పుడు 1,60,000. స్పీడ్ వచ్చేసి 80 వరకు వెళ్తుందండి. ఒకసారి ఛార్జింగ్ చేసామంటే మనకు 120 కిలోమీటర్స్ అయితే వెళ్ళొచ్చండి. బాడీ మొత్తం మెటల్ బాడీ అండి. చాలా బాగుంది బండి అయితే, చాలా కలర్ఫుల్గా ఉంది. డ్రైవింగ్ చేసినట్టు కూడా లేదండి, అంత బాగుంది బండి, చాలా స్మూత్గా వెళ్తుంది. ఇంకా ఈ బండి మా అన్న కొనిన తర్వాత ఊర్లో వాళ్ళకి నచ్చి వాళ్ళు కూడా ఒక 5-6 బండ్లు అయితే కొన్నారు. హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య వాళ్ళ ఊరికి కల్లిపూడికి వెళ్ళాను కదా, ఎల్లమ్మ తల్లికి అయితే మారుబొంగలు పెట్టి మా అన్న అయితే యాటని నరికాడు. ఇంకా సరే అని చెప్పేసి బిర్యానీ చేయమన్నాడు, మటన్ బిర్యానీ. ఇంకా సరే అని మటన్ తీసుకొని ఉప్పు పసుపు పొడి మిరపొడి వేసి ఉడకబెట్టేస్తున్నాము. మసాలా తక్కువ వేయాలి, బిర్యానీ బాగుండాలని చెప్పాడు మా అన్న. ఇంకా మటన్ అయితే ఉడుకుతూ ఉంది, చూస్తుంటే నోరు ఊరుతుందని చెప్పేసి మటన్ ముక్కలు రెండు అయితే వేసుకొని తింటున్నాను. ఇలా ఉడకబెట్టుకున్న మటన్ తింటే చాలా బాగుంటుంది. మీరు తినుంటే కామెంట్స్ చేయండి. ఇంకా బిర్యానీకి అయితే రెడీ చేస్తూ ఉన్నాము. ఇంకా బిర్యానీ చేస్తున్నా అని చెప్పి ఎండలో కష్టపడుతుంది మా అత్త అని చెప్పేసి మా అల్లుడు అయితే థమ్స్అప్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా సరే అని థమ్స్అప్ తాగేసి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే అండి, మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.